Hi friends, welcome to Manjulagardens. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే అందరూ బాగున్నారని అనుకున్నాను. నేను చాలా బాగున్నానండి. చాలా గ్యాప్ అయితే వచ్చేసింది. ఎందుకు అంటే నేను ఈ లాస్ట్ టైం ఈ డ్రోన్ వ్యూ చేసినప్పుడు చెప్పాను అనమాట, మేము ఈ ప్లేస్ మొత్తం డ్రాగన్ ఫ్రూట్ వేయాలి అనుకుంటున్నాము అని. సో ఆ డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసేసాము. సో ఆ పనులలో పడి కొంచెం బిజీగా ఉండి వీడియో చేయలేకపోయాను. ఈరోజు అయితే నేను మీకు చూపిస్తాను మేము డ్రాగన్ ఫ్రూట్ ఎలా వేసాము, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మేమైతే ముందుగా ఇలా అన్ని హోల్స్ అన్ని తీసి పెట్టుకున్నాము. తీసి పెట్టుకొని వాటికి పైప్ లైన్లు అవి సెట్ చేసుకున్నాము అనమాట. ఎందుకంటే పైప్ లైన్ అనేవి ముందుగానే సెట్ చేసుకోవాలి, తర్వాత కుదరదు. డ్రాగన్ ఫ్రూట్లు 2 టైప్స్ ఉంటాయండి, ఒకటి రింగ్ మెథడ్, ఒకటి ట్రిల్లీస్ మెథడ్. మేమైతే డ్రాగన్ ఫ్రూట్ లో ట్రిల్లీస్ మెథడ్ అయితే వేసామన్నమాట. దానికి పోల్స్ కావాలి. సో పోల్స్ అయితే తెచ్చుకున్నాము. ఇవైతే 10 ఫీట్ పోల్స్. వీటిని ఇలా ట్రాక్టర్ సహాయంతో మాకు కావాల్సిన దగ్గరికి మూవ్ అయితే చేసుకున్నాం అనమాట. అలా మూవ్ చేసుకున్నాక ఆల్రెడీ తీసి ఉన్నాయి కదండి, వాటిల్లో అయితే అలా పోల్స్ అలా పడుకోబెట్టి ఆ తర్వాత వాటిని అయితే ఇలా నిలబెట్టామన్నమాట. అలా స్తంభాలన్నీ నిలబెట్టుకున్నాక ఆ గుంతలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తం పూర్తి చేయాలండి. పూర్తి చేసి స్తంభాలన్నీ ఇలా స్ట్రైట్గా ఉన్నాయో లేవో చూసుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్లో బెడ్ అనేది చాలా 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 అవసరం అన్నమాట. దాని మీద మొత్తం బేస్ అయి ఉంటుంది. సో ఆ బెడ్ తయారు చేయడానికి మా దగ్గర ఉన్న మట్టి అయితే సరిపోదు. సో అందుకు మేమైతే ఈ టిప్పర్ల ద్వారా మట్టి అయితే తెప్పించుకున్నాము. ఈ టిప్పర్ ద్వారా మట్టి తెప్పించుకొని పోపించుకునేటప్పుడు మనం ఖచ్చితంగా ఏం చేయాలి అంటే మట్టి మొత్తం ఒకే చోట పోయకూడదండి. అక్కడ కొంచెం అక్కడ కొంచెం పోసుకుంటూ పోవాలి. అలా లేకపోతే మళ్ళీ జేసీబీని పిలిపించుకొని, ఆ జేసీబీలతో లాగించుకొని లేదా మనుషులతో చేయించుకొని మనకి డబల్ అయిపోతుంది అనమాట. సో పోపించుకునేటప్పుడే ముందుగానే అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఇలా ఇలా ఈ విధంగా పోపించుకుంటూ పోవాలి. ఏంటంటే ఒక 10 టిప్పర్లు మాత్రమే డే టైంలో వచ్చాయి, మిగతా అన్ని నైట్ టైంలో వచ్చాయి అనమాట. నైట్ పూట సరిగ్గా కనపడలేదు. సో ఇలా కుప్పలు కుప్పలు అయితే పడిపోయాయి. ఆ కుప్పలన్నీ సరి చేయడానికి జేసీబీలు అయితే పిలిపించాము. ఇదిగోండి ఇలా జేసీబీలతో కుప్పలన్నీ లాగిచ్చి లెవెల్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇలా లెవెల్ చేసుకున్నాక దీన్ని అయితే బుల్ లేదా డోజర్ అంటారనమాట. ఇదేం చేస్తుందంటే మట్టి మొత్తాన్ని ఆ స్తంభాల పక్కకి నెడుతుంది అనమాట. అలా ఆ స్తంభాల పక్కన మట్టి ఏదైతే ఉందో దాన్ని ఇంకా కొంచెం అలా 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 నెట్టాక అదైతే బెడ్గా మారిపోతుంది. జేసీబీలు ఈ పని చేయలేవండి. దీనికి ఖచ్చితంగా బుల్లు లేదా డోజరే కావాలి. పెద్దగా ఉన్న కుప్పల్ని సదరంగా చేయటం అలా చేస్తాయి అన్నమాట. చూడండి, ఇది చేయటం ద్వారా ఆల్మోస్ట్ బెడ్ ఒక 90% అయితే ప్రిపేర్ అవ్వచ్చింది. 90% మిషన్ ద్వారానే అయిపోతుంది. మిగతా 10%కి మనం మనుషులు అయితే పెట్టాలి. చూడండి, ఇదిగో 90% వరకు అయితే అయిపోవచ్చింది. ఆ డోజర్తో అలా చేసుకున్నాక మేమైతే కోడి మాన్యూర్ ఉంటది కదండి, కోడి ఎరువు, దాన్ని అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇది ఎందుకు అంటే ఈ బెడ్ ఏదైతే చేసామో దానికి మధ్యలో ఈ కోడి ఎరువు పోస్తారనమాట. కోడి ఎరువు త్వరగా భూమిలో కలుస్తుంది. అదే వేరేవి బర్రె, ఆవు అలాంటివి అంటే వీటికి కొంచెం టైం పడుతుందండి. అందుకే ఇలా ఈ విధంగా పార్లతో ఎత్తుకొని ఈ బెడ్ మధ్యలో ఇది ఏదైతే ఉందో ఈ మధ్యలో ఇలా కుప్పలు కుప్పలు పోసి దాని తర్వాత ఒక పార తీసుకొని సదరం చేస్తారనమాట. అంటే లెవెల్గా ఆ గుంతలోనే కరెక్ట్గా ఇంకిపోయేటట్టు ఇలా పారతో ఇలా సదరం చేస్తారనమాట. ఇదైతే సదరం చేయటం ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట. అక్కడక్కడ కుప్పలు ఏమైనా ఉంటే ఇలా తీసి ఇలా బెడ్ మధ్యలో ఇలా వేసుకోవాలి. అలాగే ఎందుకు వేసుకోవాలంటే ఆ కోడి ఎరువు అయితే ఉందో ఆ బెడ్ చుట్టూ, అంటే ఆ బెడ్కి అటుపక్క ఇటుపక్క గుంతలలో మొత్తం ఇంకిపోవాలన్నమాట. ఏంటిది ఆల్రెడీ గుంతలు తీసి ఉన్నాయి కదా, మళ్ళీ తీస్తున్నారు ఏంటి అనుకుంటున్నారు. ఇవైతే స్టేరాడ్ కోసం తీస్తారనమాట గుంతలు. పోల్కి ఆ చివర ఆ లైన్ లో అండ్ ఈ చివర అదిగోండి అక్కడ ఆ చివర ఆ లైన్ లో అండ్ ఈ చివర ఇక్కడ ఈ లైన్ లో ఇలా హోల్స్ అయితే తీసారనమాట. ఎందుకంటే ఇది ఇలా ఇది ఏదైతే ఉందో దీన్ని స్టేరాడ్ అంటారు అనమాట. లోపల గుంతలో ఒక రాయి వేసి దానికి ఒక రాయి కట్టి స్తంభాన్ని అలా పడిపోకుండా మొత్తం బ్యాలెన్సింగ్ గా నిలబెడతారు. దీన్ని అయితే స్టేరాడ్ అంటారు. టైట్ లాగి గట్టిగా కట్టుకోవాలన్నమాట. దీనికి ఎదురు దాన్ని ఏమంటారు, సపోర్ట్ కోసం ఒక 2-3 రాళ్ళు వేసుకుని అయినా కానీ ఇలా ఇలా ఈ విధంగా 2-3 రాళ్ళు వేసుకుని అయినా కానీ చాలా గట్టిగా కట్టుకోవాలి. ఇలా రాళ్ళన్నీ పేర్చుకున్నాక దీన్ని అయితే జేసీబీతోని మళ్ళీ పూర్తి చేస్తారనమాట. పూర్తి చేసి వాటర్ పెడితే అది కొంచెం గట్టిగా అవుతుంది. ఆ గట్టిగా అయినప్పుడు ఆ స్తంభాలు అనేవి కూడా కొంచెం గట్టిగా ఉంటాయి. అలా స్టేరాడ్ కట్టుకోవటం అయిపోయాక దీన్ని అయితే పోల్కి కడతారనమాట. ఇది ఎందుకు అవసరం అంటే మన డ్రాగన్ ఫ్రూట్ ఒక 6 ఫీట్ 7 ఫీట్ అలా పెరగాలండి. అలా పెరిగి క్రమంలో మన కర్రలు కానీ ఏమన్నా వేసి దాన్ని నిలబెట్టాలన్నమాట సపోర్ట్నికి. ఇంకా కర్రలు అవన్నీ వానకి గాలికి పడిపోతూ ఉంటాయి. అదే ఇది పెట్టుకుంటే ఆ చెట్టుని ఈ వైర్ ఏదైతే ఉందో ఈ వైర్కి కట్టుకోవచ్చు అనమాట. కట్టుకుంటే అలా నిలబడుతుంది. అలా నిలబడి ఒక 6 ఫీట్ అలా హైట్ అయ్యాక పెరుగుతుంది, పక్కకు పడిపోతుంది. అప్పుడు దాని నుంచి మనం కాయలు కాపించుకో. ఇదైతే జాకీ రాడ్ అనమాట. దీన్ని జాకీ రాడ్ అంటారు. ఇదే ఇంపార్టెంట్ అనమాట. స్తంభాలు గట్టిగా ఉండడానికైనా, తీగలు టైట్ రావడానికైనా, దేనికైనా ఇదే అనమాట. ఒకవేళ తీగలు కానీ టైట్ గా రాకపోతే ఫ్యూచర్ లో చెట్లు వచ్చి ఆ పైన ఉన్న 3 తీగల మీద పడతాయి. అప్పుడు అలా పడ్డప్పుడు ఆ తీగలనేవి ఆపుకోలేక లూజ్ అయిపోతాయి, చాలా చాలా లూజ్ అయిపోతాయి. అలా లూజ్ అయిపోయినప్పుడు మనం ఎంత చేసుకొని కూడా వేస్ట్. సో ఖచ్చితంగా ఈ జాకీ రాడ్ అనేది తెచ్చుకొని వేసుకొని టైట్ చేసుకోవాలి ఖచ్చితంగా.
వాళ్ళు ఆపిండ్రు. సో ఇప్పుడైతే బెడ్ మేకింగ్ ప్రిపరేషన్ అయిపోయింది. మనం కోడెరువు కూడా మొత్తం చల్లేసామన్నమాట. ఇప్పుడైతే మొత్తం అయిపోయాక దీని మీద వాటర్ అయితే పెట్టాలి. కనీసం ఒక 2 గంటల వరకు ఇలా పైపులతో మొత్తం ఆ బెడ్ మొత్తం తడిచేలా వాటర్ అయితే పెట్టాలి. ఇదిగో ఇలా ఇలా ఈ విధంగా తడవాలి. ఇలా ఎందుకు తడవాలి అంటే మనం మొక్కలు తెచ్చి వేసుకుంటాం కదండి, ఆ మొక్కలకి కొంచెం కొంచెమైనా తేమ కావాలి. అందుకోసమే ఈ బెడ్ మొత్తాన్ని ఇలా వాటర్ అయితే తడుపుకోవాలి. సో ఫైనల్ గా మన డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు అయితే వచ్చేసాయి అనమాట. ఇవే అనమాట. ఈ కట్టలు కట్టలు కట్టున్నాయి కదా, ఈ కట్టలన్నీ ఓడితీసి ఇప్పుడైతే మనం అయితే నాటుకుంటాము. ఈ కట్టలన్నీ ఓడితీసి భూమిలో నాటే ముందు అయితే ఖచ్చితంగా మనం అయితే ఫంగిసైడ్ లో ముంచి పెట్టి తీయాలన్నమాట. ఈ ఫంగిసైడ్ ఎందుకంటే భూమిలో ఉన్న ఫంగస్ మన మొక్కలకి అటాక్ అవ్వకుండా చూస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్క మొక్కని ఫంగిసైడ్ లో కనీసం ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు నాటాలి అంటే వేరే చెట్లలాగా ఓ పెద్ద గుంతలేం తీయాల్సిన పని లేదండి. చేత్తో కానీ లేదా ఏదన్నా తీసుకొని ఇలాంటిది తీసుకొని ఈ మాత్రం ఒక 2 అంగుళాలు లోతు వరకు గుంత తీసి అలా అలా ఉంటే చాలు. మన మొక్కని ఎంతో లోతు కూడా పెట్టమన్నమాట, జస్ట్ అలా పై పైనే పెడతాం. చూడండి, మేమైతే ఎక్కువ లోతు కూడా తీయలేదు. ఎందుకంటే ఈ డ్రాగన్ ఫ్రూట్ వేర్లు ఒక అడుగు లోపులోనే ఉంటాయి కానీ అడుగు కన్నా మించి వెళ్ళవు. ఇది నాటడం కూడా చాలా సింపుల్ అండి, ఏం లేదు. 2 మొక్కలు అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి పెట్టి జస్ట్ అలా మట్టేసి మరీ గట్టిగా వత్తకుండా ఈ పైన తీగ ఏదైతే ఉందో ఆ తీగకి ఆ చెట్లను కలిపి ఒక తాడైతే కడతారనమాట. అప్పుడు అది అలానే ఉంటుంది. ఇంకా అలానే పెరిగిపోతా అంటే ఈ ఏర్లు మళ్ళీ చెప్తున్నాను కదా, ఒక అడుగు కన్నా ఎక్కువ కూడా లోపలికి పోవు. సో ఫైనల్ గా అయితే మా ఈ Manjulagardens లో డ్రాగన్ ఫ్రూట్ అయితే నాటడం జరిగింది. ఇప్పటి వరకు అయితే చెప్పాను కదా దీని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నేను అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేనైతే ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి ప్రతి ఒక్క అప్డేట్ అయితే మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాను వీడియోల ద్వారా. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీరు చూడాలి అంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ బటన్ ఆన్ చేయండి. నేను వెంటనే వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి ఈ వీడియో. అలా చేస్తే మాకు కొంచెం సపోర్టింగ్ గా ఉంటుంది. Thanks for watching.